Welcome to G K News nine. విద్యార్థులకి పెండింగ్లో ఉన్న ఐదు వేల కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్ని వెంటనే చెల్లించాలని, అలాగే విద్యార్థుల యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి కలెక్టరేట్కి వినతి పత్రం అందజేసిన బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు లెంకల అనిల్. తదనంతరం విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకి చెల్లించాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని, ప్రభుత్వ కాలేజీ హాస్టళ్లకి స్వంత భవనాలు నిర్మించాలని, కాలేజీ హాస్టళ్ల ప్రవేశానికి ఆన్లైన్ పద్ధతి తీసివేయాలని, కార్పొరేట్ కళాశాలల్ని నిషేధించాలని, మెస్ ఛార్జీలు పెంచాలని, బీసీ సంక్షేమ శాఖలో అవినీతిని నియంత్రించాలని, ఖాళీగా ఉన్న ఉద్యోగాల్ని వెంటనే భర్తీ చేయాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం జిల్లా కార్యదర్శి దుబ్బాసి ప్రణీత్, కరీంనగర్ పట్టణ అధ్యక్షుడు రవికుమార్, పట్టణ కార్యదర్శి Sai Varshith Yadav, social media incharge Bhikshapathi, Rakesh, Srikanth, Harish, Shiva, Mahesh మరియు సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యా హక్కు చట్టం అమల్లో ఉన్నప్పటికీ ఇష్టానుసారంగా అధిక ఫీజులు విద్యార్థుల నుండి వసూలు చేయడం జరుగుతుంది. దీని గురించి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ బీసీ విద్యార్థి సంఘం తరఫున ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కరీంనగర్ జిల్లా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఏవైతే అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయో వాటి యొక్క గుర్తింపు రద్దు చేయాలని కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు లక్షల మంది విద్యార్థులకు దాదాపుగా ఐదు వేల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లకు పక్క భవనాలను కల్పించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేపడతామని తెలియజేస్తున్నాము. బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు ANIL YADAV.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.